తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి నిన్న రాత్రి మనం వీడియో కూడా చూసాం. అక్కడ జరిగిన తోపులాట, ఆ భూదేవి కాంప్లెక్స్ దగ్గర పోలీసులు లాఠీలతో సెట్ చేసేటటువంటి ప్రయత్నం చేయడం, సెక్యూరిటీ దాన్ని లాఠీ చార్జ్ అని కొన్ని ఛానళ్లలో ప్రొజెక్ట్ కావడం కాదు అది అని చెప్పి వాళ్ళు చెప్పడం. ఇది అసలు నాకు అర్థం కానిది ఏంటంటే, రెండు మూడు రోజులు సెలవులు వస్తే ఆటోమేటిక్గా తిరుమలకి రష్ ఉంటుంది, టూరిజం స్పాట్స్కి రష్ ఉంటుంది. ఎందుకు అంచనా వేయలేకపోతున్నారు? కింద స్థాయి సిబ్బంది వాళ్ళందరికీ తెలుస్తుంది, పాలక మండలికి తెలియట్లేదా? ఉన్నతాధికారులకు తెలియట్లేదా? వీళ్ళకి వాళ్ళకి కమ్యూనికేషన్ గ్యాప్ ఉందా? కమ్యూనికేషన్ గ్యాప్ లేకపోతే ఇప్పుడు శ్రీవాణి అకస్మాత్తుగా రద్దు చేయడం ఏంటి? ఇలా జరుగుతుందని తెలిసినప్పుడు ఎప్పుడైనా సరే ఇరవై ఐదో తారీఖు నుంచి పదహారు పదిహేడో తారీఖు దాకా జనవరి ఖచ్చితంగా ఉంటుంది. ఇరవై ఐదు క్రిస్మస్, క్రిస్మస్ తర్వాత డిసెంబర్ ముప్పై ఒకటి దాకా కూడా కొన్ని అనేక చోట్ల క్రిస్టియన్ స్కూల్స్ ఎక్కువ ఉన్నాయి కదా, క్రిస్టియన్ కాలేజ్.